శ్రీ ఉపమాపక వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది నక్కపల్లిలో వెలిసింది. ఈ గుడి 1500 సంవత్సరాల పురాతనమైనది. పాల్గొన ఏకాదశి రోజు ప్రతి సంవత్సరం ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అది చూడడానికి చాలామంది భక్తులు తండోపతండాలుగా వస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువున్నారు. గరుడు తన వీపు మీద శ్రీ కృష్ణుణ్ణి ఉండమని వరం కోరారు. ఆ వరం చేతన ఇక్కడ శ్రీవారు వెలసారు. ఇక్కడ మెట్లు దిగి కిందకి వెళ్తే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో శ్రీ వేణుగోపాల స్వామి ఉంటారు. శ్రీ వేణుగోపాల స్వామిని సంతాన వేణుగోపాల స్వామిగా కూడా పిలువబడుతుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన భక్తులు సంతానం లేక బాధపడి ఈ స్వామిని కోరుకుంటే సంతానం కలుగుతుంది అనేది ఇక్కడ ఉన్న స్వామి భక్తుల నమ్మకం. శ్రీ వేణుగోపాల స్వామి ఈ గుడికి ద్వారపాలకులుగా మరియు సంతాన వేణుగోపాల స్వామిగా పేరు పొందినది. ఇక్కడ శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నిర్మాణం మొత్తం ఒక మ్యాప్ రూపంలో చూపిస్తారు. అదైతే చూడడానికి ఎంతో చక్కగా బాగుంటుంది. మొదటి ద్వారం నుంచి గర్భగుడి వరకు చుట్టూ ఉన్న ప్రాంగణం, చెట్లు, అలాగే ఆవులుండే స్థలం అన్నీ ఆ మ్యాప్లో చక్కగా చూడగలము. ఈ ఏకాదశి రోజున తిరుమల నుంచి తిరుపతి వారి లడ్డు ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఈ రోజున మాత్రమే తిరుమల తిరుపతి స్వామి వారి లడ్డూను అమ్ముతారు. జనాలందరూ భజనలతో, కోలాటంతో దేవుణ్ణి ఎంతో చక్కగా కీర్తిస్తూ ఉంటారు.